నువ్వు నా కూతురు లాంటిదనమ్మా, నాకు హెల్ప్ చేయండి అమ్మా, లేదంటే ఇంత విషం ఇచ్చి పంపించండి అమ్మా.
చేస్తా చేస్తా అమ్మ, నేను చేస్తా. ఫస్ట్ నువ్వు కళ్ళు తుడుచుకో.
మీరు నాకు కొంచెం విషం ఇచ్చి పంపించండి అమ్మా. తమ్ముళ్ళు అప్పటికే వద్దన్నారు, కానీ నేనే పంపించా.
ఉమ్,
పంపించి పంపించాను.
ఉమ్,
కాలేజ్కి వెళ్ళి తిరిగి రాలేదు పాప. ఏమైంది చెప్పమ్మా, నీకు డబ్బ డబ్బులు ఇస్తా నీకే. నా అసలు కావేరి ఏమైంది, నీ ఫ్రెండే కదా, నీ నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, నీకు తెలియకుంటే ఎలా ఉంటుంది, నీకు డబ్బులు ఇస్తా చెప్పమ్మా అంటే అప్పుడు ఒక అబ్బాయిని లవ్ చేసి లేచిపోయింది ఆంటీ అని చెప్పిందమ్మా.
ఉమ్,
పెళ్లి చేసుకుంటే వాడు ఎలా చేసి పెంచుతాడమ్మా, వాడు ఎలా చేసి పంపుతాడు?
ఉమ్. అంటే యాక్సెప్ట్ చేయవా?
చేయను, ఎందుకంటే అబ్బాయి చాలా బేవర్స్, బేవర్స్.
ఆ, ఉమ్,
అబ్బాయికి జాబ్ లేదు, ఒకే సొంత ఇల్లు లేదు, ఎలా చేసి నా కూతురిని పెంచుతాడు?
ఉమ్, ఉమ్. హైదరాబాద్ అంటే చిన్నగా లేదక్క, చాలా పెద్దది. మీ పాప దొరికిందనుకో మేము తీసుకొచ్చి నీ చేతిలో పెడతాం. దొరక దొరకలేదు అనుకో మమ్మల్ని ఏమనుకోవద్దు. ఎందుకంటే హైదరాబాద్ ఏదో చిన్న ఊరు అంటే ఓ ఇరవై రెండు వందలు మూడు వందలు ఇల్లులు ఉంటే పట్టుకోవచ్చు. హైదరాబాద్ చాలా పెద్దది. దొరికితేనే ఈ వీడియో రిలీజ్ చేస్తాం, దొరకకపోతే వీడియో రిలీజ్ చేయం.
అలా అనకండి అమ్మా, పాపని ఎలాగైనా పట్టుకొని నాకు అప్పచెప్పండి అమ్మ, మీ పుణ్యం ఉంటుందమ్మా. పాప లేకపోతే నాకు పిచ్చెక్కిపోయినట్టుందమ్మా.
Hello guys, welcome back to my channel. నా దగ్గరకు ఒక అక్క వచ్చింది. సో ఆమె ప్రాబ్లం విన్నా ఆమె ప్రాబ్లం విన్నా కానీ ఈ సిచ్యువేషన్ ఎట్లున్నాయి అంటే ఈ ఈ జనరేషన్ ఎట్లుందంటే మనకు ఒకటి వచ్చిందా చలో దానిపైన వెళ్ళిపోడు. ఒకటి ఒక నిర్ణయం, ఒక మనము ఎవరినైనా లవ్ చేసినామా లేకపోతే ఎవరినన్నా ఏమైనా చేసినామా, జస్ట్ సెకండ్లలో ఈ జనరేషన్ యూత్ సెకండ్లలో దానికి సొల్యూషన్ తీసుకుంటున్నాడు. అంటే సెకండ్లలో స్టెప్ వేసి ఆ చేసేస్తే ఏముంది లే వెళ్ళిపోతే ఏముంది, ఇలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్లు తీసుకుంటే ఇట్లుంటాయి. మీ తల్లిదండ్రుల పరిస్థితి, మీ ఇంట్లో పరిస్థితి సచ్చ పది సచ్చ పొజిషన్ వస్తుంది. అర్థమవుతుందా? మీరు ఒక స్టెప్పు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఒక డెసిషన్ తీసుకునే ముందు మీ లైఫ్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఏదైనా తీసుకుంటే, మీరు ఏదైనా చేస్తే మీ పేరెంట్స్కి చెప్పండి, అది తప్పో ఒప్పో వాళ్ళు చెప్తారు. మీకన్నా ఎక్కువ పేరెంట్స్కి ఏమీ లేదు. అర్థమవుతుందా? సో అట్లా పిచ్చి పిచ్చి డెసిషన్లు తీసుకుంటే మీ తల్లిదండ్రుల పరిస్థితి ఇది. సో ఈ బాధ వినండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. నమస్కారం అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ నుంచి వచ్చానమ్మా.
వైజాగ్ నుంచి వచ్చింది. ఏమైంది, ఎందుకు వచ్చినావు, ఏంది?
అమ్మ నాకు చిన్న హెల్ప్ చేయండి అమ్మా.
అదేనమ్మా చేస్తా, ఏమైంది
అంటే నేను ఎప్పుడు మా చుట్టాలందరూ చెప్ నా నేను ఎప్పుడెప్పుడు చచ్చిపోదామా అని చూస్తున్నారే తప్ప నాకు చిన్న హెల్ప్ కూడా చేద్దామని ఆలోచన లేదమ్మా.
ఏమైందమ్మా?
నువ్వు నా కూతురు లాంటిదనమ్మా, నాకు హెల్ప్ చేయండి అమ్మా, లేదంటే ఇంత విషం ఇచ్చి పంపించండి అమ్మా.
చేస్తా చేస్తా అమ్మ, నేను చేస్తా. ఫస్ట్ నువ్వు కళ్ళు తుడుచుకో.
మీరు నాకు కొంచెం విషం ఇచ్చి పంపించండి అమ్మా.
విషయం దాకెందుకు, ఏమైంది చెప్పు, ఏమైంది ఏంది ప్రశాంతంగా ఏమైందో నాకు మంచిగా ఒక షార్ట్ కట్లో మంచిగా ఏమైందో చెప్పు.
హ్మ్. హ్మ్. మాది వైజాగమ్మ.
ఆ,
నా నా కూతురు కావేరమ్మ.
ఆ, ఆ, ఆ?
కాలేజీకని వెళ్ళి తిరిగి రాలేదమ్మా. ఆ!
నీకు ఎవ్వరు లేరా అంటే హస్బెండ్, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎంతమంది?
బ్రదర్స్ ఉన్నారమ్మా. నా తమ్ముళ్ళు నలుగురున్నారు.
ఆ,
మా ఆయన మేస్త్రి పని చేస్తాడు.
ఆ.
పైనుంచి పడిపోయి వెన్నెముక విరిగిపోయిందమ్మ. ఆయన మంచానే ఆ!
మేస్త్రి పని పైనుంచి ఎక్కడి నుంచి?
అంటే రెండో ఫ్లోర్ నుంచి పడిపోయి ఎ ఎన్నెముక విరిగిపోయింది.
ఆ,
ఆయన మంచానికి పరిమితం అయిపోయాడు.
ఆ, ఆ,
లేవలేని పరిస్థితి. మా తమ్ముళ్ళే మొత్తం మమ్మల్ని చూసుకుంటారు. మాకు అర ఎకరం భూమి ఉంది.
ఆ,
ఎకరం భూమి ఉంటే మా తమ్ముళ్ళే చూసుకుంటారు. మాకు ఆరు నెలలకు, ఐదు నెలలు ఐదు నెలలకు, ఆరు నెలలకు బియ్యము అన్నీ పంపిస్తూ ఉంటుంటారు.
ఆ,
మా మా తమ్ముళ్ళు చాలా పరువు గల పరువు గల పరువు గల వాళ్ళమ్మ.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే ఏదైనా రిస్క్ వస్తే పడరు మా తమ్ముళ్ళు.
ఎవలు? ఉమ్,
రిస్క్ వస్తే పడరు. మా తమ్ముళ్ళు వద్దు పాపని చదివించొద్దు అక్క,
ఉమ్,
పెళ్లి చేసేద్దాం అన్నారు.
ఉమ్,
అయినా కూడా పోనీరా, నేను చదువు లేకుంటున్నా, పిల్లకి చదువు లేకుంటే ఏం చేస్తాం, చదివిద్దాం, తన కా కాలు కష్టం మీద అది బతుకుతుంది కదా అని కాలేజీ పంపించా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తమ్ముళ్ళు అప్పటికే వద్దన్నారు, కానీ నేనే పంపించా.
ఉమ్,
పంపించి పంపించాను.
ఉమ్.
కాలేజీకి వెళ్ళి తిరిగి రాలేదు పాప.
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
సిక్స్ మంత్ అవుతుందమ్మా.
సిక్స్ మంత్స్ నుంచి మీ పాప రాకపోతే మీ తమ్ముళ్ళు అబ్బా పౌరుషాలకు పోతే ఏమొస్తుంది? ఏం ఏమైంది మీ పాప?
అసలు ఏమైందో ఏమమ్మా, చాలామందిని అడిగా, చాలామంది చాలామంది చాలా ఫ్రెండ్స్ని కూడా అడిగా.
ఆ, ఆ.
ఏమైందంటే మాకు తెలియదు ఆంటీ, మేము చూడలేదంటే మేము తెలియదు.
కాలేజీకి ఓకే, నేను వెళ్ళైతే అంటే మీరు కాలేజీ కాడికి పోయి ఎంక్వైరీ చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగిర్రా?
అడిగాము. అడిగితే నేను కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపాల్ని అడిగితే మీ పాప చాలా రా అంటే వారం రోజులు అవుతుంది మీ పాప కాలేజీ రాక అని చెప్పారు.
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళి అడిగినావు?
నేను రెండు రోజులు ఆ రెండు రోజుల తర్వాత వెళ్ళి అడిగా.
మీ పాప పోయిన రెండు రోజుల తర్వాత. ఆ.
వెళ్ళి అడిగితే మీ పాప వారం రోజుల నుంచే కాలేజీకి రావట్లేదు అని చెప్పారు. నేను భయంతో మా తమ్ముళ్ళు చెప్పలేదమ్మా. వాళ్ళు చాలా పౌరుషం ఎక్కువ, పా ఊర్లో వాళ్ళకి మంచి పేరుంది.
ఉమ్, ఉమ్,
ఇలా తెలిస్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారు అని చెప్పి నేను అలా చెప్పలేదు.
ఉమ్,
అడగా తెలి తర్వాత అడగంగా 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 తెలిసిందమ్మా.
ఉమ్. ఫస్ట్ నువ్వు టెన్షన్ పడకమ్మా. నీ తమ్ముళ్ళకి నువ్వు చెప్పకుండా సరే మేమేమి ఎవ్వరి దాకా పోదు. నీ తమ్ముళ్ళు ఏమన్నా అంటే మాట్లాడదాం. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఫస్ట్ భయపడకుండా ప్రశాంతంగా మాట్లాడు.
వాళ్ళు వాళ్ళ
ఆంటీ వచ్చినప్పటి నుంచి ఆ- ఆంటీ బాడీలో మీరు గమనిస్తలేదో బాడీ షేక్ అవుతుంది. అంటే కొంచెం భయం ఉంది. వైజాగ్ అంటే ఊరు నుంచి వచ్చింది, పల్లెటూరే కదా, కొంచెం వాళ్ళ తమ్ముళ్ళది కొంచెం భయం ఉంది, అది తెలుస్తుంది. నువ్వు ఫ్రీగా మాట్లాడితే మేము ఏమన్నా హెల్ప్ చేయగలుగుతామమ్మ. నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళు అని ఫస్ట్ పాప కోసం మాట్లాడు. నువ్వు భయపడితే ఏమొస్తుంది ఆడ?
వాళ్ళ కోపం ఎక్కువ అమ్మా. వాళ్ళు తెలిస్తే చంపేస్తారు పాపని.
కోపమే.
ఒక్కగాని ఒక పిల్ల, చిన్న పిల్ల, దానికి ఏమీ తెలియదు పాపం.
ఆ, ఆ.
ఆ! అసలు ఫ్రెండ్స్ కూడా చెప్పట్లేదు.
ఆ.
ఆ! అసలు ఏం
కా- పాప పోయిన రెండు రోజులకు కాలేజీ కాడికి పోయినావు.
ఆ!
ఆ రెండు రోజులు ఏం చేసినావు?
అంటే పాప ఫ్రెండ్స్ దగ్గర ఉందేమో అనుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోను చేస్తే స్విచ్ ఆఫ్. ఆ! ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఫ్రెండ్స్ దగ్గర పోనీ ఫ్రెండ్స్ దగ్గర ఉందేమో భయంతోని ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అనుకున్నా.
ఉమ్,
కానీ ఏమైందో ఏమో ఫ్రెండ్స్ అడిగినా చెప్పట్లేదు.
ఉమ్,
ఆ! అడగగా, అడగగా, అడగగా ఒక అమ్మాయి చెప్పిందమ్మా.
ఉమ్,
ఆ! ఏమైంది చెప్పమ్మా, నీకు డ ప ప డబ్బులిస్తా నీకే అసలు కావేరి ఏమైంది? నీ ఫ్రెండే కదా! నీ స్ నీ బెస్ట్ ఫ్రెండ్ కదా! నీకు తెలియకుంటే ఎలా ఉంటది? నీకు డబ్బులిస్తా చెప్పమ్మా అంటే, అప్పుడు ఒక అబ్బాయిని లవ్ చేసి లేచిపోయింది ఆంటీ అని చెప్పిందమ్మ.
ఉమ్. అది ఆమెకు తెలుసు.
ఆ! ఆమెకి తెలుసు.
మరి నీకు ముందే ఎందుకు చెప్పలేదు?
అదే నేను అడగ అడగంగా, అడగంగా, అడగంగా చెప్పిందమ్మ.
ఆ,
ఆ! అసలు ముందెందుకు చెప్పలేదంటే, నాకు భయమేసింది ఆంటీ, నేను అందుకే మీతో చెప్పలేదు. ఆ!
ఉమ్,
మీరు పిచ్చోళ్ళయిపోతుంటే నాకే భయమేసింది.
ఉమ్,
అందుకే నేను చెప్పలేదు మీరేమైపోతారేమో అని అన్నది అమ్మాయి.
ఉమ్, ఉమ్.
హ్మ్.
ఆ పాప కావేరికి బెస్ట్ ఫ్రెండా?
ఆ! Best friend.
ఆ పాప ఊ- ఊర్లో అంటే వీళ్ళ మీ తమ్ముళ్ళ భయానికి కూడా భయపడి చెప్పలేదేమో మరి.
ఆ! చెప్పలేదు. అంటే పాపని నిలదీస్తే అడుగుతామేమో అని చెప్పలేదు.
నిలదీసి అడుగుతామని చెప్పలేదా?
ఆ! ఆ!
ఓకే, తర్వాత చెప్పింది ఇట్లా లవ్ చేసి వెళ్ళిపోయింది ఆంటీ అని.
ఆ! హ్మ్.
తర్వాత ఏమైంది? నువ్వు మీ తమ్ముళ్ళతో చెప్పినావా చెప్పలేవా?
ఆ తర్వాత తమ్ముళ్ళు తెలు ఆహ్, తెలుసుకున్నారు.
ఎట్లా తెలుసుకురు?
అంతే అంటే అందరూ ఆడ మాట్లాడుకోవడం లేచిపోయిందేమో అని.
అయ్యో.
ఆ! అయితే తమ్ముళ్ళు చాలా కోపంతో ఉన్నారమ్మ.
ఉమ్,
పాపని చంపేస్తామంటున్నారు.
ఉమ్.
ఆ! పాపని తమ్ముళ్ళ నుండి మీరే రక్షించాలమ్మ. వాళ్ళు నచ్చజెప్పాలి. మా నా పాపని నాకు క్షేమంగా అప్పజెప్పండమ్మ.
మీ పాప ఎక్కడుంది ఇప్పుడు?
పాప హైదరా అంటే స్నాప్‌లో పెట్టిందంట మొన్న రీసెంట్‌గా.
ఆ.
ఆహ్, హైదరాబాద్‌లో ఉందంట.
ఎవ- ఎవరు చెప్పారు స్నాప్లో పెట్టిందని?
ఆ! ఆ! కావేరి ఫ్రెండ్స్ చెప్పారు.
కావేరి ఫ్రెండే చెప్పింది.
ఆ! ఆ! క ఆ!
నీకు చెప్పిన అమ్మాయి చెప్పిందా?
చెప్ అంటే చెప్పారు. అంటే కావేరి ఫస్టు ధైర్యం చేసి చెప్పడంతో ఫ్రెండ్స్ అందరూ ఆంటీ హ కావేరి హైదరాబాద్‌లో ఉందంట.
ఉమ్.
స్నాప్‌లో పెట్టింది అని చెప్పారు.
ఏం పెట్టింది స్నాప్లో?
ఆహ్, హైదరాబాద్ చార్మినార్‌లో ఫోటో పెట్టిందంట.
హైదరాబాద్ చార్మినార్ ఫోటో పెట్టింది.
ఆ! అవును.
మీరు హైదరాబాద్ ఎప్పుడన్నా చూసిరా ఆంటీ?
అంటే ఎప్పుడు ఎళ్ళలేదమ్మా. హైదరాబాదు తెలీదు మాకు.
ఊరించి ఎక్కడన్నా వచ్చిరా?
అంటే అంతగా మా తమ్ముళ్ళు ఎక్కడికి ఎళ్ళనీయరమ్మా.
మీ మీరు ఎన్ మీరు వైజాగ్ కదా?
వాళ్ళు ఆ!
వైజాగ్లో కనీసం చుట్టుపక్కల ఊర్లు చూసిరా?
అంతగా తెలీదమ్మా. అంత ఏమీ తెలీదు. ఏ ఏం తేవాలన్నా, చెయ్యాలన్నా అంతా తమ్ముళ్ళే చూసుకుంటారు. మా ఆయన మంచం పరిమితమైనప్పటి నుంచి అంతా తమ్ముళ్ళే చూసుకుంటారింకా.
నువ్వు పెద్దదానివి అందరికన్నా.
ఆ! నేను పెద్దదాన్ని.
మరి పెద్దదాన్ని నువ్వెందుకు ఇంత భయపడుతున్నావు తమ్ముళ్ళకు?
తమ్ముళ్ళకి చాలా కోపం ఉందమ్మా. చాలా కోపంగా ఉంటారు.
కోపం ఉంటే ఏమవుతుంది ఆంటీ? నువ్వు అక్కవు, అర్థమవుతుందా? అరే అవునరా నా బిడ్డే, ఏంది ఇప్పుడు నీకు నీ బిడ్డ కావాలి, అర్థమవుతుందా? నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళ నీకన్నా చిన్నోళ్ళ కోసం ఎందుకు భయపడుతున్నావు ఇంతగానము?
అంటే ఊర్లో వాళ్ళకి పేరుంది. మంచి పేరుంది.
పేరు ఉంటుండని ఇప్పుడు పేరుంటే ఏమవుతుంది?
ఆ! తమ్ముళ్ళంటే చాలా ఇష్టం. తమ్ముడి మాట నేను ఆహ్, కొట్టలేను.
మరి ఈ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో వస్తుంది, మీ తమ్ముడు చూస్తే?
తమ్ముళ్ళు చూస్తే తప్పదు చెప్పక.
నువ్వు హైదరాబాద్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఐదు రోజులు అవుతుందమ్మా.
మరి అప్పటి నుంచి ఎక్కడున్నావు?
కావేరి ఫ్రెండ్ ఉంది కదమ్మా, ఫ్రెండ్ వాళ్ళ అక్క హైదరాబాద్లో ఉంది. ఆమెతో ఉంటున్నా.
నీకు ఆమె గురించి నీ గురించి ఆమెకు ఎవరు చెప్పారు?
ఒక కావేరి ఫ్రెండ్ చెప్పింది.
కావేరి ఫ్రెండ్ చెప్పింది.
మా
హైదరాబాద్లో ఉంటున్నావు, నీ గురించి వాళ్ళ అక్కకు అంతా తెలుసా?
తెలుసమ్మా, తెలుసు.
తెలుసు. వాళ్ళ అక్క ఏమైనా హెల్ప్ చేసిందా? ఏ ఏ
చేసింది. మొత్తం ఎతుకుతూ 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 మీకోసం చెప్పింది. పలానా దగ్గర పోదాం ఆంటీ, ఆమె వాళ్ళు సహాయం చేస్తారంట, వాళ్ళ సహాయంతోనైనా కావేరిని పట్టుకుందాము అని చెప్పిందమ్మ.
చెప్పింది.
మీరే హెల్ప్ చేయండి అమ్మ.
ఓకే. పొద్దున్న వచ్చి వదిలేసింది ఆమెనా? ఈమె ఈ ఈ ఆంటీని పొద్దున వచ్చి మా దగ్గర వదిలేసి పోయింది. ఆమె జాబ్కి టైం అవుతుందంటే వెళ్ళిపోయింది. మళ్ళీ నేను ఫోర్ ఓ క్లాక్ అట్లా వచ్చి తీసుకెళ్తా అక్క అన్నది. సో ఆమె పేరు ఏం మెన్షన్ చేయట్లేము, వెయ్యం కూడా, ఎందుకంటే ఆమె మ్యారేజ్ అయింది కాబట్టి ఏం మెన్షన్ చేయట్లేము, వెయ్యం కూడా. ఓకే అమ్మ, హైదరాబాద్ చూపించింది ఆమె,
అంటే చూపించిందంటే తన కోసం ఎతుక్కుంటూ అంతా తిరిగా, మొత్తం తిరగా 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 మీ పేరు చెప్పింది.
మా పేరు చూపి.
పా పలానా దగ్గరికి పోదాము, వాళ్ళు సహాయం చేస్తారు మనల్ని, పదండి ఆంటీ అని చెప్పారు. అందుకోసం మీ దగ్గరికి మేము వచ్చాము.
ఇప్పుడు మీ కూతురు కోసం నువ్వు ఏమనుకుంటున్నావు అమ్మ? నిజంగా లేచిపోయిందా లేకపోతే నిజంగా భయపడేది కన్నా వెళ్ళిపోయి ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు?
అంటే కావేరి ఫ్రెండ్ మాత్రం ఒక అబ్బాయితో లేచిపోయిందమ్మ ఆంటీ అని చెప్పింది.
చెప్పింది.
తన లేచిన తను ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఏం చేసినా మా పాపని మాకు అప్పచెప్పండి అమ్మ, మా పాపని మాకు అప్పచెప్పండి.
ఇప్పటికి మా పాప ఎన్ని పోయి ఎన్ని డేస్ అవుతుంది?
సిక్స్ మంత్ అవుతుందమ్మ.
సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్ అవుతుంది.
సిక్స్ మంత్స్ నుంచి తెలియదా మీ పాప?
అసలు ఎవరు చెప్పలేదుగా, చెప్పలేదు. మొన్న మొన్న కావేరి ఫ్రెండ్ చెప్పింది, ఆంటీ ఒక అబ్బాయితో మీ అమ్మ
మీ తమ్మునికి ఎప్పుడు తెలుసు మీ పాప పోయినాక?
మా పాప పోయినాక తెలిసింది ఒక నెల రోజులు.
నెల రోజులకు తెలిసింది. ఎట్లా తెలిసింది మీ తమ్మునికి?
అంటే అందరూ అనుకుంటున్నారంట, అంటే చిన్న విషయానికి పెద్ద చేస్తారు కదమ్మా ఊర్లో, దాన్ని అలా తెలుసుకున్నారు.
అందరు అనుకుంటే. అవునవును. ఆహా. సిక్స్ మంత్స్ నుంచి మీ తమ్ముళ్ళు ఏమి ఎతకలేరా మరి?
అంటే ఆ పాపని ఇంటికి రానివ్వద్దు, వస్తే చంపేద్దామే తప్ప ఆ పాపని ఇంటికైతే రానివ్వద్దు.
నీ కొడుకులు ఇంకెవ్వరు లేరా?
ఎవ్వరు లేరు, ఒకటే పాప, ఒకటే పాప,
ఒకటే పాప. ఇప్పుడు నీకు హైదరాబాదులో ఆమె తప్ప ఇంకోళ్ళన్నా తెలుసా?
ఇంకెవ్వరు తెలీదు. కావేరి ఫ్రెండ్ వాళ్ళ అక్క తప్ప నాకు ఇంకెవ్వరూ తెలియదు.
ఆమె పేరు ఏం పేరు? ఇప్పుడు మీరు ఉంటారు కదా కావేరి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అక్క స్వప్న.
స్వప్న. అవును, ఎవరు తెలియదు తెలీదు.
స్వప్న తప్ప నీకు ఎవరన్నా తెలుసా?
కొత్త ఫస్ట్ టైం మా హైదరాబాద్ రావడం.
ఆమె స్వప్న మంచిదేనా?
చాలా మంచిదమ్మా. ఆమెనే మీ గురించి చెప్పింది, వాళ్ళు హెల్ప్ చేస్తారు ఆంటీ, వాళ్ళ దగ్గరికి వెళ్దాము.
ఇప్పుడు ఒకవేళ నీ బిడ్డ దొరికింది అనుకోమ్మా, సరే దొరికిందో దొరకలేదో, దొరికింది అనుకో ఒకవేళ, ఏం చేస్తావు నువ్వు?
నేను నచ్చజెప్పి ఊరికి తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్తావు. ఊరికి తీసుకెళ్ళినాక
తీసుకెళ్ళి నా తమ్ముళ్ళకి ఒప్పిస్తా.
ఒప్పిస్తావు.
ఒప్పిస్తాను.
నీ మీ బిడ్డ పెళ్లి చేసుకున్నాక పిల్లగాడు
ఆ పిల్లోడు మంచోడు కాదమ్మా, బేవర్స్, ఆడికి ఏమీ లేదు, జాబు లేదు, ఏమీ లేదు.
ఇంకో నువ్వు ఆల్రెడీ కనుక్కున్నావు ఇవన్నీ?
కనుక్కున్నాను, చెప్పారు.
ఎక్కడ కనుక్కున్నావు?
కావేరి ఫ్రెండే చెప్పిందమ్మా.
కావేరి ఫ్రెండే చెప్పింది.
చెప్పింది.
మరి ఆ పిల్లగా ఇప్పుడు ఆల్రెడీ ఒకవేళ పెళ్ళి చేసుకోకపోతే పాపని తీసుకెళ్ళిపో. పాప ఏజ్ ఎంత?
Twenty one.
Twenty one. Twenty one కాబట్టి మేజరే. ఒకవేళ ఆ పిల్లగాడిని పెళ్ళి చేసుకొని ఉంటే
పెళ్లి చేసుకుంటే వాడు ఎలా చేసి పెంచుతాడమ్మా, వాడు ఎలా చేసి పంపుతాడు?
అంటే యాక్సెప్ట్ చేయవా?
చేయను, ఎందుకంటే అబ్బాయి చాలా బేవర్స్. బేవర్స్, అబ్బాయికి జాబ్ లేదు, ఒకే సొంత ఇల్లు లేదు, ఎలా చేసి నా కూతురిని పెంచుతాడు?
కరెక్టే అండి. ఇప్పుడు ఒకవేళ పెళ్ళి చేసుకుంటే ఇప్పుడు పాప పాప కోసం అన్న యాక్సెప్ట్ చేయాలి కదా. నేను చూస్తా అంటే ఫస్ట్ నేను ఎంక్వైరీ చేస్తా.
చూడు. ఓకే ఓకే, నా నా కూతురు నన్ను అప్పచెప్పండి.
ఇప్పుడు మీరు నా దగ్గర ఈ ఆంటీ ఈ ఈమెను చూస్తే చాలా చిన్న ఏజ్. నీ ఏజ్ ఎంతమ్మా?
నాకు చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది,
ఎంత సంవత్సరాలకు పెళ్ళయింది?
పదమూడు సంవత్సరాలకి అయిపోయింది.
పదమూడుకే. నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
Thirty six.
Thirty six.
అవును.
ఆమెను చూస్తే అమ్మ కాదు, నేను అక్క అనాలి. నాకన్నా కొంచెం అంటే అక్క అనాలి ఆమెను చూస్తే నేను. చాలా చిన్న ఏజ్, కానీ ఆమె ఉన్న సిచ్యువేషను ఆమెకు కొంచెం ఎక్స్ చెప్పడానికి కూడా రావట్లేదు. నేను చెప్తున్నా కదా, ఆమె ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఆమె ఊరు దాటి బయటికి రాలేదు ఒకటి ఫస్ట్. చుట్టుపక్కల ఊళ్ళు కూడా ఆమెకు సరిగ్గా తెలియదు. సెకండ్, పాప పోయి ఆరు నెలలు అవుతుంది. ఆమె జీవితం, ఆమె లోకం ఏంది, ఆమె, ఆమె భర్త, ఆమె బిడ్డే, ఆమె ముఖ్యంగా ఆమె తమ్ముళ్ళు, ఇది ఆమె జీవితం, ఆమె పొలం, ఇది తప్ప ఆమెకు వేరే ప్రపంచం తెలియదు. నాకు తెలిసి నేను ఆమెను చూసిన వాడికి నాకు అర్థమైంది. తర్వాత ఏంది, ఆమె చుట్టుపక్కల ఊళ్ళు ఏం తెలియదు. హైదరాబాద్కి వచ్చి ఇక్కడ పాపను ఎత్తుకుతుంది అంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకొకటి వాళ్ళ తమ్ముళ్ళ భయం ఆ అక్కకు చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది. సో ఒక నేనైతే అక్కకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ దేవుని దయ వల్ల దొరికిందనుకో హ్యాపీ, దొరకలేదనుకో నా సబ్స్క్రైబర్స్ హెల్ప్ కూడా తీసుకుంటా. హైదరాబాద్ అంటే చిన్నగా లేదు అక్క, చాలా పెద్దది. మీ పాప దొరికిందనుకో మేము తీసుకొచ్చి నీ చేతిలో పెడతాం. దొరక దొరకలేదు అనుకో మమ్మల్ని ఏమనుకోవద్దు. ఎందుకంటే హైదరాబాద్ ఏదో చిన్న ఊరు అంటే ఓ ఇరవై రెండు వందలు మూడు వందలు ఇల్లులు ఉంటే పట్టుకోవచ్చు. హైదరాబాద్ చాలా పెద్దది. దొరికితేనే ఈ వీడియో రిలీజ్ చేస్తాం, దొరకకపోతే వీడియో రిలీజ్ చేయం.
అలా అనకండి అమ్మ, పాపని ఎలాగైనా పట్టుకొని నాకు అప్పచెప్పండి అమ్మ, మీ పుణ్యం ఉంటుందమ్మా. పాప లేకపోతే నాకు పిచ్చెక్కిపోయినట్టుందమ్మా.
అమ్మ మీరు ఏడవకండి
నాకు పాప కనబడి చాలా రోజులు అవుతుంది, సిక్స్ మంత్ అవుతుంది. పాప లేక నేను పిచ్చెక్కిపోతున్నా. తమ్ముళ్ళని ఎలా నచ్చ చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదమ్మా, అర్థం కావట్లేదు అసలు. తమ్ముళ్ళు చాలా కోపంతో ఉన్నారు.
అక్క, అక్క ఏడవకండి
నేనేం చేయాలి చెప్పండి అమ్మా. మీరే నాకు నా పాపను అప్పచెప్పాలి, ఎతికి పెట్టాలి.
అక్క. ఏ నేను నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తా అక్క. ఆమె నేను ఆమెను ఎత్తుకోవడానికి నా నా టీంనంతా పెడతా, అర్థమవుతుందా? ఎట్లనో ఒక అట్లా మనం ట్రై చేద్దాం. ఫస్ట్ మీరు ఏడవకండి అక్క, కళ్ళు తుడుచుకోండి. ఏడవకండి ఏడవకండి, కళ్ళు తుడు
పాపని ఎలాగైనా చూడండి అమ్మా, నువ్వు నా బిడ్డ లాంటి దానమ్మా, పాపని ఎతికి పెట్టండి.
ఏడవకండి ఏడవకండి అక్క, ఏడవకండి, ఫస్ట్ ఏడవకండి. మీరు ప్రశాంతంగా పోయి మీరు ఊరు వెళ్ళండి. ఊరు ఊరు వెళ్తే బాగానే ఉంటుందా? మీరు ఇక్కడ సప్న దగ్గర, సప్ననే అనుకుంటా ఆమె పేరు, సప్న దగ్గర ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండండి అమ్మ. నేను మీరు ఊరు వెళ్తానా, నాకేం ప్రాబ్లం లేదు, ఊరు వెళ్ళండి. పాప దొరికిందనుకో నేనే తీసుకొస్తాను, ఎందుకంటే నేను నాకు కూడా దో దోలాడడానికి కొంచెం టైం కావాలమ్మా.
నేను ఎలాగైనా ఎతికి పెట్టామమ్మా, దొరకదు అని అనొద్దు. నా పాపని ఎలాగైనా ఎతికి పెట్టండి, లేదంటే దొరకకపోతే నాకు ఇంత విషం ఇచ్చి పంపించేయండి.
అంత మాట అనకక్క, అర్థమవుతుంది. నువ్వు అంత టెన్షన్ తీసుకోకక్క, ఈజీగా దొరుకుతుంది. ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు? దొరికితే ఓకే, దొరకకపోతే రేపన్న కొన్ని రోజులకు పోతే ఆ పిల్లకే అర్థమవుతుంది, అరే మా అమ్మని వదిలిపెట్టి వచ్చిన, ఎప్పుడు కూడా నీ ఇంటికి వచ్చే పాపనే కదా అక్క. నువ్వు ఏడవకు, ఫస్ట్ ఏడవకు, భయం ఎందుకు భయపడుతున్నావు?
దొరికేవాడు మంచోడైతే పని పర్వాలేదమ్మా, బేవర్స్గాడు, వాడికి ఇల్లు లేదు పొల్లు లేదు. నా పాపని ఎలా పెంచుతానని తీసుకెళ్ళాడు, ఎలా పెంచుతానని తీసుకెళ్ళాడు. చిన్న పిల్ల, చిన్న పిల్ల, దానికి ఏం తెలియదు, ఎలా పెంచిన పెంచుతానని తీసుకెళ్ళాడు వాడు.
మరి వాళ్ళ అమ్మ నాయన ఊళ్ళోనే ఉంటారా?
అంటే వాడు పక్కూరోడమ్మా, పక్కూరోడు వాడు, మా ఊరు.
వాళ్ళ ఇంటికి పోయి దుమ్ము దులిపొద్దా?
అదే అబ్బాయి లేకుండా ఎలా పోదామని ఆలోచిస్తున్నా. కొంచెం నాకు ఎతికి పెడితే నేను వాళ్ళ ఇంటికి పోయి అడుగుదామని చూస్తున్నా.
నీకు ప్రూఫ్ ఏం లేదు పోవడానికి. సార్ నేను ట్రై చేస్తాక, మీరు టెన్షన్ పడకండి. ఆమెను ఇబ్బంది పెట్టేది మాకు, నాకు కూడా ఆమెతో మాట్లాడిపియాలనిపిస్తలేదు. ఎందుకంటే ఆమె ఎట్లా షివర్ షివర్ అంటే వణుకుతుంది ఆమె, భ ఎంత భయంలో ఉందో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను లైవ్లో ఆమెను చూస్తున్నా, డైరెక్ట్గా ఆమెను చూస్తున్నా. ఆమె బాడీ ఎంత కూల్గుంది తెలుసా, మొత్తం ఎట్లా అంటే ఇట్లా ఒక భయంలో బతుకుతుంది ఆమె. ఎట్లా అంటే చాలా భయంలో బతుకుతుంది. నాకు ఆమెను చూసి, ఆమె సిచ్యువేషన్ చూసి అంత అర్థమైంది. ఆమెతో ఎక్కువ మాట్లాడిపియడు కూడా నాకు కూడా ఇబ్బంది ఉంది. పల్లెటూరు నుంచి వచ్చి ఇట్లా ఇట్లా మాట్లాడాలంటే ఆమెకు కూడా ఇబ్బంది ఉంటుంది. సో మనకు మనకు మనల్ని నమ్మి సహాయం కోసం వచ్చింది. నా టీముని పెడితే ఎతకడానికి ఒకవేళ నా వల్ల అయిందనుకో నేను ట్రై చేస్తాను, కాలేదనుకో నేను పక్కా మీ హెల్ప్ తీసుకుంటా.
సో అమ్మ ఏం టెన్షన్ పడకండి, మీరు వెళ్ళండి. నేను మీ పాప నుంచి ఈ ఈ రోజు నుంచి కాదు, ఇప్పటి నుంచే నేను మీ పాప నుంచి ఎంక్వైరీ చేస్తాను, సరేనా? ఫస్ట్ మీరు కొంచెం భయం వదిలి కొంచెం అదేంది భయం వదిలి కొంచెం ధైర్యాన్ని తెచ్చుకోండి, సరేనా?
కొంచెం
వీడియో కట్ చేసి అక్కతో పర్సనల్గా కొన్ని మాట్లాడేది ఉంది.